ఏపీలోని విశాఖపట్నంలో మరో సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా పిల్లలు అడిగిందైతే గనక తల్లిదండ్రులు కొనివ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్నిసార్లు లేదు అంటే గనక వారు చేసేటువంటి అలకలు కానీ వేధింపులు కానీ కొన్ని తీవ్ర స్థాయిలో ఉంటూ ఉంటాయి. అలాంటి తీవ్రస్థాయి వేధింపుల వల్ల అయితే కనుక ఆ తండ్రి ఆ కుర్రవాడికి బైక్ కొనిచ్చాడు. కొనిచ్చిన రెండు రోజులకి ఏం జరిగింది అంటే, బైక్ కొనివ్వకపోతే చస్తానని మరి బెదిరించి బైక్ కొనిపించుకున్నాడు. చూస్తున్నారు కదా, ఇదైతే కనుక ఒక స్పోర్ట్స్ మోడల్ బైక్ లాంటిది. కొనిచ్చిన రెండు రోజులకి ఏం జరిగింది? బైక్ కొనివ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించిన కుమారుడు కొనుగోలు చేసిన తర్వాత రెండు రోజులకే యాక్సిడెంట్లో మరణించాడు. ఈ ఘటన విశాఖపట్నంలో చోటు చేసుకుంది. మహారాణిపేటలో నివాసం ఉంటున్న ఆటో డ్రైవర్ శ్రీనివాస్ కుమారుడు హరీష్ పంతొమ్మిది సంవత్సరాలు, ఇంటర్ పూర్తి చేసి ప్రస్తుతం ఖాళీగా ఉంటున్నాడు. కొంతకాలంగా తనకు బైక్ కొనివ్వాలని లేదంటే చనిపోతానని బెదిరింపులకు పాల్పడుతున్నాడు. కుమారుడు అలిగి మొండిపట్టు పట్టడంతో తల్లిదండ్రులకు చేసేదేమీ లేక దసరా పండుగ రోజున మూడు లక్షల రూపాయలు అప్పు చేసి మరీ బైక్ అయితే కనుక కొనిచ్చారు. కానీ బైక్ కొనుక్కున్న సంతోషం ఆ యువకుడికి రెండు రోజులు కూడా లేదు. కొనుగోలు చేసిన రెండు రోజులకే టిఫిన్ చేయడానికని హరీష్ తన స్నేహితుడితో కలిసి బైక్పై ద్వారకా నగర్ ఆర్టీసీ కాంప్లెక్స్ వద్దకు వెళ్ళి తిరిగి వస్తుండగా హై స్పీడ్ కారణంగా అదుపు తప్పి, ఇక్కడ గమనించండి, అతనికి యాక్సిడెంట్ అంటూ ఏమి కాదు, తనంతట తానుగానే హై స్పీడ్ కారణంగా అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టారు. ప్రమాదంలో హరీష్కు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. అతడి స్నేహితుడే స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. చేతికొచ్చిన కొడుకు రోడ్డు ప్రమాదంలో మరణించడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదమైతే నిండుకుంది. సో ఇది పరిస్థితి. కొనివ్వకపోతే సూసైడ్స్ అటెంప్ట్స్ చేస్తామంటున్నారు, కొనిస్తే గనుక ఇలాంటివి జరుగుతున్నాయి.